సార్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే హోమ్ మినిస్టర్ అనిత గారి పిఏ జగదీష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎందుకు తొలగించారు ఆయన పిఏ దగ్గర నుంచి?
చేసిన పనులన్నీ పనికిమాలిన పనులు చేస్తే ఇప్పుడు ఇప్పుడు లిక్కర్ షాపుల దగ్గర నుంచి కమిషన్లు తీసుకుని ప్యాకెట్ శిబిరాలకి స్టార్ట్ చేసి పైపచ్చు అనితమ్మ గారి పేరు మీద ఉన్న లెటర్ హెడ్లన్నీ తీసుకెళ్ళి అమ్మేసి అక్కడ తీసుకెళ్ళి తిరుపతి దేవస్థానం ద దర్శనాలన్నిటికీ గంప కొత్తగా అమ్మేస్తే మరి ఎక్కడికి ఆగుతాయి?
హ్మ్.
మీకు ఆల్రెడీ ఒక అలర్ట్ ఉంది, మీరు గమనించండి.
హ్మ్.
మన పవన్ కళ్యాణ్ గారు హోమ్ మినిస్టర్ మీద స్పెసిఫిక్గా పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నారు, హోమ్ మినిస్టర్ నేను తీసుకోవచ్చని.
అవును.
That itself is an indication.
అవును. Okay.
And law and order chief minister గారి దగ్గర ఉన్నా సరే కొన్ని పనులు ఏవైతే కనబడుతున్నాయో ఆ పీరాయవరం ఏదో ఊర్లోను వాళ్ళు తెలుగుదేశం ఊరికి సంబంధించిన వ్యక్తుల మీదే ఈ రివర్స్ ఏం చేస్తారు ఏం పీకుతారు మీరు అన్నట్టుగా మాట్లాడుతున్నాడట.
హ్మ్. జగదీష్ అనే వ్యక్తి.
సో పైపచ్చు అనిత గారి పేరు చెప్పుకుని ఆవిడ చేస్తున్న కోతి పనులన్నీ end end of the day ఎవరికి వస్తుంది నెత్తికి?
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇది గంప కొత్తగా లెటర్ హెడ్లు అన్నీ అమ్మేశాడు. నేను మీరు కదా ప్రాణాలు తెగించి ఈనాడు రాశాడు ఆ వార్త.
ఓకే.
మనం గట్టి గిల్లుకు మాట్లాడాలి దాని మీద.
హ్మ్.
అంటే అది ఎంతో పీక మీదకి వచ్చి ఉంటే వార్త రాసి ఉంటాడు. పైపచ్చి ఆయన ఎత్తేసారు.
అవును. హ్మ్.
ఇప్పుడు అదృష్టం ఏంటంటే కరెక్ట్గా ఈ పండగ ముందు పేకాట శిబిరాలు, లిక్కరు ఇవన్నీ కోడి పందాలు ఇలాంటి వాటి మీద ఇంకెన్ని డబ్బులు రెడీ అయిపోయాడు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా ఆ విషయాలు కూడా బయటకు వస్తాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆల్రెడీ ఎవరి దగ్గర డబ్బులు పిసికేసి పర్మిషన్లు ఇచ్చి ఉంటాడు కదా ఎక్కడ దగ్గర గుండాట్లకి అటుకేను, ఇప్పుడు వాళ్ళందరూ నెత్తుకొస్తారు కదా, అదొక ఇష్యూ ఉంటుంది.
గు ఆ గుండాట్లకి. అవును. హ్మ్.
అంచేత నాకు తెలిసి తొంభై ఐదో దశకం చంద్రబాబు నాయుడు గారిని చూస్తారని ఎప్పుడైతే శాతం ఇచ్చారో ఇది రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా ఫస్ట్ అనిత గారికే ఉపద్రవం ఉన్నట్టుకుందని అనిపిస్తుంది నాకు.
హ్మ్. అనిత గారు టార్గెటెడ్ అవుతారు.
ఖచ్చితంగా టార్గెట్ అవుతారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఫెయిలర్ ఆల్రెడీ ఇచ్చారు.
అవును. హ్మ్.
తదనంతర పరిణామాల్లో మొన్న మినిస్టర్లందరికీ కూడా ర్యాంకులు ఇచ్చిన దాంట్లో నలుగురు ముగ్గురు నలుగురు అనుకున్న దగ్గర ఇప్పుడు ఐదుగురు ఆరుగురు తేలుతారు.
హ్మ్.
సో ఓవరాల్గా ఏంటంటే ఆల్రెడీ ఫుల్ లోడ్ బండి ఎక్కువ ఉంది.
హ్మ్.
రవణ లోడ్ ఎత్తరా మొత్తం ఇరవై ఇరవై ఐదుకి ఇరవై నాలుగు మంది కలకల్లాడుతూ ఉన్నారు.
హ్మ్.
పైపచ్చి ఎంతోమంది అతిరథ మహారథుల్ని, ఉదాహరణకి యనమల గారిని, ధూళిపాళ్ల నరేంద్ర గారిని, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరినీ కాదని ఇలాంటి చిన్న చిన్న పిల్లలకి ఇచ్చినట్టు ఇచ్చారు.
అవును. అవును.
ఇచ్చి మొదటి రోజు నుంచే విశ్వరూపం చూపిస్తానంటే
హ్మ్. సార్ ఇక్కడ అనిత గారి హస్తం ఉందా సార్ ఈ జగదీష్ వెనక?
సార్ ఉండకుండా ఏమైనా పని అవుతుంది చెప్పండి? మీ కెమెరామెన్ చెప్పండి, స్టార్ట్ చేయని చెప్పకుండా కెమెరామెన్ స్టార్ట్ చేసేస్తారు చెప్పండి.
చెప్తేనే స్టార్ట్ చేస్తా.
మరే పిఏ అండి, వ్యక్తిగత పిఏ, పోనీ గవర్నమెంట్ అప్లై చేసిన పిఏ కూడా కాదు,
ఆ! హ్మ్. హ్మ్. ఓఎస్‌డి గారు. హ్మ్.
ఓఎస్డి కాదు, వ్యక్తిగత పిఏ.
ఓకే.
పర్సనల్ పిఏకి ఇంత డిస్క్రిప్షన్లు ఉన్నాయంటే నిజం నిలకడ మీద కాస్త ఖచ్చితంగా డిఫెన్స్లో పడతారు.
ఖచ్చితంగా ఇప్పుడు అనిత గారు డిఫెన్స్‌లో పడ్డారంటారు. ఓకే.
ఇది చంద్రబాబు గారి దృష్టిలో ఉండబట్టే కండి ఇమీడియట్గా ఆయన తీయగలిగేంత సామర్థ్యం వచ్చిందంటే ఉపద్రవం ఇక్కడ ఉందని అర్థం.
హ్మ్. హ్మ్. అవును.
నేను క్యాబినెట్ రీషఫ్ల్ అయినా నేనేం ఆశ్చర్యపడను.
హ్మ్.
ఆవిడ పదవీచ్యుతులు గతంలో పీతల సుజాత గారికి రెండు సంవత్సరాల టెన్ ఇయర్లో పదవీచ్యుతులైన ఉదంతాలన్నీ గమనించుకోగలిగితే తెలుగుదేశంలో ఇలాంటి ఉపేక్షలు ఉండవు.
సార్ ఇప్పుడు ద అవును.
There may be a lot of probabilities.
హ్మ్.
Already ఫీలర్లు చూడండి, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు మాట్లాడిన ఉన్నవి These are only సోదారుణంగా.
సార్ ఇప్పుడు ఇది కనుక తీసేసారంటే ఎంతో కొంత ప్రూవ్ అయినట్టే కదా.
తీసారంటే ఖచ్చితంగా ఆల్రెడీ ప్రూవ్ అవ్వబట్టే పిఏని ఎత్తేసారు.
అయితే నెక్స్ట్ ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ హోమ్ మినిస్టర్ పదవికే
ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు లెటర్ హెడ్లు తిరుపతి దేవస్థానానికి గంప కొత్తగా అమ్మేశాడంటే ఆవిడ ప్రమేయం లేకుండా ఉంటుందండి? మళ్ళీ మన మాట చెప్పండి, ఆబ్వియస్ కదా.
అవును.
టీటీడీ ప్రక్షాళన చేస్తాం, కొత్త ఆయన వెళ్ళాడు కదా, మరి ఏం ప్రక్షాళన? మొన్నే కదా విజిలెన్స్లో వాడు దొరికాడు, నలభై వేలు ఎంత పిసికిచ్చాడట, పదిహేను వేలు చొప్పున ముగ్గురుకు నలుగురికి బేరం ఆడుకుని డబ్బులు దగ్గర తేడా వచ్చాడు, దర్శనం దెబ్బ కింద నలభై వేలు విజిలెన్స్ సస్పెండ్ చేశారు.
ఓకే.
సో ఇలాంటి వాటితో చూస్తే ఇవన్నీ గంప కొత్తగా జరుగుతున్న వ్యాపారాలే కదా.
ఓకే అవునవును.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.